Hi hello viewers, welcome to Social Post. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
ఈ సోఫాలు, మంచాలు, బీరువాలు యాంగిల్స్ మార్చడం వల్ల ఇంటికి మంచి జరుగుతుంది, నెగిటివ్ ఏమైనా ఉంటే పోతుంది అని అంటుంటారు కదా, ఇది ఎంతవరకు నిజం మరి?
పాత వస్తువులు బయట వారితే సగం ఎనర్జీ పోతుంది బయట.
ఆ!
సోఫాల మీద వాటి మీద నెగిటివ్ ఎనర్జీలు కూర్చుంటాయి.
ఓకే.
ఇప్పుడు నేనున్నా, నా కోసం negative energy మా ఇంటికి వచ్చినాయి. నేను ఈ వస్తువులు ఎప్పుడు వాడుతుంటే నేను ఉంటా కాబట్టి నన్ను చూసుకుంటే ఆ సోఫాలో కూర్చుంటాయి.
హ్మ్.
పాతగా అయిపోతే ఆ పాత వాటి మీద అన్నీ అవి కూర్చొని ఉంటాయి. ఆ పాత వస్తువులు తీసి బయట వారేస్తే సగం ఎనర్జీలు బయటికి వెళ్ళిపోతాయి.
మళ్ళీ వెనక్కి రావా మరవి?
కొన్ని వస్తాయి, కొన్ని పోతాయి, కొంత రిలీఫ్ అవుతావు.
ఆ!
నువ్వేమైనా చెప్పులు మర్చిపోతే నీకు సగం తలనొప్పి పోతుంది.
ఓహ్!
అంటే చెప్పుల పైన ఎనర్జీ ఉంటుంది. ఎవడైతే ఆ చెప్పులు వేసుకోకపోతే వాని ఇంకా పోతుంది ఎనర్జీ.
ఈ మధ్య మా వోడు సోఫా మీద కూర్చొని ఆడుతూ ఆడుతూ దాన్ని ఇట్లా చింపేశాడు మొత్తం. అంటే అట్లా సగం సగం చిరిగినవి, విరిగినవి అట్లాంటివి ఉండడం వల్ల కూడా నెగెటివ్ ఎనర్జీస్ ఉంటాయంటారా?
నేను ఈ మధ్యకాలంలో ఓ పెద్ద పేరు మోసిన ఛానల్కి పోయినా.
ఆ!
పేరు మోసిన ఛానల్ మన తెలంగాణలో హైయెస్ట్ ఛానల్ అది.
ఆ!
ఆ ఛానల్లో చూసిన అవి చూస్తే కూసోబుద్ధి కాదు. అంటే ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు ఛానల్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఉన్నాయి.
ఆ!
ఛానల్ పేరు పెద్దది, చినిగిపోయినాయి, ఖరాబ్ అయినాయి, దుమ్ము పట్టినాయి, డస్ట్ పట్టినాయి ఉన్నాయి.
హ్మ్.
అలాంటివి ఉంటే వాడు ఎంత సంపాదించినా జీరోకి వస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీలు ముందరకు రానివ్వవు.
హుహు.
అదే రోజు చెప్పి వచ్చిన, ఇది ఎందుకు ఎట్టుకురు అసలు ఇంత పెద్ద ఛానల్ ఏంది ఇది అని. అలాంటి వస్తువులు ఎవరి దగ్గర ఉన్నా పారేయాలి. పారేస్తే సగం ఇబ్బంది పోతుంది.
ఇప్పుడు ఈ నెగెటివ్ ఎనర్జీస్, దిష్టి ఏదన్నా కానివ్వండి, వీటన్నిటితో మేము బాధపడుతున్నాము అంటే మీ ద్వారా ఎలాంటి విముక్తినిస్తారు? అంటే ఈ స్టోన్స్, జెమ్స్ ఏవో చెప్తూ ఉంటారు కదా! ఇవన్నీ ఏమైనా మెయింటైన్ చేయాలా మేము?
అవును, నేను జాతకాలు చూస్తా, స్టోన్లు ఇస్తా, చేతిరేఖలు చూస్తా.
హ్మ్.
అంటే చేతిరేఖల ద్వారా ప్రాబ్లం వచ్చిందా, negative energy ద్వారా ప్రాబ్లం వచ్చిందా, గ్రహాల ఎఫెక్ట్ వచ్చిందా అనేది ఇవన్నీ చెక్ చేసి వాని ఏదో విధ ఎట్లా చేస్తే తక్కువ అవుతుంది అనేది సరి చేసి చూసి హండ్రెడ్ పర్సెంట్ తక్కువ చేస్తాను.
హ్మ్. ఓకే. Hundred percent
నా దగ్గరకు నువ్వు వచ్చినావంటే వంద శాతం నీ యొక్క ప్రాబ్లం తీరినట్టే.
hundred percent తక్కువ చేసిన తర్వాతే మీరు చెప్పిన ప్రైస్ మేము పే చేయాలి.
ప్రైజ్ తీసుకొని చేస్తాం.
ఓకే.
ఎవరైనా సరే ఇప్పుడు ఊరికే పని చేస్తే పని చేయదు.
అవును.
ఉచిత సలహా ఎవరిది ఎవరికి
అవును. అంటే ఇందాక మీరన్నారు కదా! మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు కనిపిస్తుంది. ఆ తర్వాతే నేను తీసు ఓకే.
తెలుస్తుంది, తెలుస్తుంది.
ఓకే.
నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. గ్యారంటీ ఇచ్చినాక నువ్వు అడగ అడగవైంది రేపు వచ్చి నాకు తెలియదు అంటలేను కదా.
అవును.
ఇంత ఓపెన్గా చెప్తున్నా, ఇంత ఓపెన్గా ఏ డాక్టర్ కూడా చెప్పాడు.
అవును.
నేను గ్యారంటీ అని.
సరే అండి.
నేను ఇచ్చిన ప్రతిదానికి నేను guarantee.
Done. Thank you so much.